హాయ్ అండి, welcome to Sai Krishna real estate. ఇప్పుడు మనం చూస్తున్నాము వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. చుట్టూ అన్ని కొత్త హౌసెస్ ఉన్నాయి. మీకు ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్. మీకు లోపలికి వెళ్తే పార్కింగ్ స్పేస్ అండి. ఇది ఇది గల్లీ అండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అండి. హాల్ అండి. ఇది మనకు రైట్ సైడ్లో టీవీ క్యాబినెట్ ఉంది. మనకు అలాగే రైట్ సైడ్ చూసుకుంటే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఫాల్ సీలింగ్ కూడా చేశారండి, చూసుకోవచ్చు. ఇదంతా హాల్ అండి. చాలా పెద్దగా ఉంటుంది అండి హాలు, బాగుంటుంది ఇల్లు. మీకు నార్త్ డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా సీలింగ్ చేయడం జరిగింది. చూసుకుంటే షెల్ఫ్స్ కూడా ఉన్నాయండి. మీకు ఫ్లోర్ వచ్చేసి మార్బుల్ వేశారు. మీకు ఇది కిచెన్ అండి, పూజ గది అండి. పూజ గది, కిచెన్ కూడా చాలా మంచిగా స్పేషియస్గా ఉంది. ఇది నూట ఎనభై నాలుగు గజాల్లో ఉందండి. ఇది twenty seven by sixty two డైమెన్షన్స్లో ఉంది. మనకి ఈశాన్యంలో బోరు, మనం కా కామన్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. దీని చుట్టూ మంచి మంచి హౌసెస్ అయితే ఉన్నాయండి. మనకి బిల్డింగ్కి G plus one building permission కూడా ఉంది. ముందు వచ్చేసి థర్టీ ఫీటు రోడ్ అవుతుంది. మనకు ఇంటి చుట్టూ అన్ని కొత్త బిల్డింగ్లే అండి. ఇప్పుడు మేము ఇంకా మరొక రెండు బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేపిస్తున్నాము నియర్ బై. మీకు కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ ఇల్లు కొనడానికి రావచ్చు. చాలా బాగుంటుందండి, పీస్ఫుల్ ఏరియా. మీకు ఇల్లు మొత్తం టేక్ డోర్స్ చేయడం జరిగింది. కిటికీలు, main door, back door, north door అంతా ఈ ఫ్రేమ్స్ కూడా అంతా టేకే అండి. ఓన్లీ బెడ్రూమ్స్, వాష్రూమ్స్ సంబంధించి నార్మల్ డోర్స్ ఫ్రేమ్. ఈ ఇంటికి అన్ని రకాల బ్యాంక్స్ లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నాయండి. ఇది ప్రీ అప్రూవ్డ్ బ్యాంక్ లోన్ ఉందండి దీనికి. మీరు కావాల్సిన వారు వెను వెంటనే కాల్ చేయండి, వచ్చి ఇల్లు చూసుకోండి. ఇది రెడీ టు మూవ్ హౌస్ అండి. డైరెక్ట్గా మీరు గృహప్రవేశం చేసుకోవడానికి రెడీగా ఉంది. ఈ ఇంటి ధర డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నాము. స్లైట్లీ నెగోషియబుల్ ఉందండి. మీరు కావాల్సిన వారు వెను వెంటనే రండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయము కలదు. ఈ ఇల్లు వరంగల్ రైల్వే స్టేషన్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే మామ్నూర్ ఎయిర్పోర్ట్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ఇన్నర్ రింగ్ రోడ్కి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉందండి. మీకు ఈ ఇల్లు కావాల్సిన వాళ్ళు మీరు దూరం గురించి ఆలోచించకుండా వెను వెంటనే రండి. ఇప్పుడే కొత్తగా అన్ని హౌసెస్ చుట్టూ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కాబట్టి మంచి ఫ్యూచర్ ఉన్న హౌస్ అండి ఇది.